ఎవరు మీరెవ్వరయ్యా ఏటి వరాలో మీరు
ఎవరో మీరు వారయ్యా ఏది వరాలో మీరు
గూడెము మా గుడిసే కచ్చిన తీరులెవ్వారో మీరు
గూడేమో మా గుడిసె కచ్చిన వీరులెవరో మీరు
దొరలు మీరు తెలవాదయ్యా దొంగలు తెలవాదే రాజా
దొరలో మీరు వారయ్యా దొంగలు
దొంగను నేను కాదే బాల దొరనే ఉన్నానే
దొంగను నేను కాదు బాలతోనే ఉన్నానే బాల
ఆ దొంగలు నిలవాలే బాబా దొరలే ఉన్నాడే బాల
నాకు దుమ్ము కొట్టి దూపాలై నేను వచ్చిందే బాల
చెంబెడ
ముగొట్టి గోపాల ఎల్లి వచ్చిందే బాల
చెంబడన్ని నీళ్లు ఇస్తే తాగిపోతానే
చెంబేడన్ని నీళ్ళు ఇస్తే తాగిపోతానే బాల.
ఇక్కడన్నీ నీళ్ళు ఇస్తే తాగిపోతానే బాల.
వచ్చినోళ్ళు ఎవరో మీరు ఎల్లి పోండ్రయ్యా రాజా
ఆ తీరలో ఎవరు మీరు ఎల్లి పోరయ్యా రాజా.
మా నీళ్ళు లేవు నిప్పులు లేవు ఎల్లి పోండ్రయ్యో రాజా.
నీళ్ళు లేవు నిప్పులు లేవు ఎల్లి పోవయ్యా రాజా.
అప్పుడైనా కానీ ఆ యొక్క బాలునికి జాలిగుండె జల్లు అంటాంది, గుండెలు గుబెల్లు అంటున్నాయా అమ్మా. అమ్మా నువ్వు చెంబడాన్ని నీళ్ళు ఇస్తేనేమో తాగి నా రాజ్యం నా దేశం నేను బతికి వెళ్ళిపోతా గాని లేకపోతే నీ గుడిసె ముందట చచ్చిపోతానమ్మా.
ఈ గుడిసె ముందట నా ప్రాణం వెళ్ళిపోతుంది అన్నప్పుడు ఆ బిడ్డ ఒక్కటి అనుకున్నది, ఇవాళ చెంబడ నీళ్ళిస్తే తాగుతానేమో బ్రతుకుతా, నా గొంతారకపోతుందమ్మా, నీళ్ళు లేకపోతే నిమిషం బతకలేవు అమ్మా, చెంబడ నీళ్ళు ఇవ్వంటే అప్పుడు అనుకున్నది ఆ బిడ్డ, వచ్చిన వాళ్ళు ఎవరో అన్నం పెట్టు అంటే నా గుడిసె లోపల పెడదామన్న అన్నం లేదు. ఎందుకొరకంటే కష్టపడ్డ వాళ్ళకే కష్టం విలువ తెలుస్తుంది, సుఖపడ్డ వాళ్ళ దగ్గరికి పోయి కష్టం విలువ చెప్తే ఏమర్థమవుతుంది? అందుకొరకే అన్నారు, చెడి బతికిన దాని చేతులు చూడు, బ్రతికి చెడ్డ దాని చెవులు చూడు అన్నారు. అంటే చెడి బ్రతికిన దాని చేతులు చూడు అంటే చెడిపోయిన నాడు గనక నేను ఎర్ర కష్టం చేసి చేసి చేతులకు కాయలుగా వస్తాయి, పొక్కులు వస్తాయి. అదే బ్రతికి చెడ్డదాని చెవులు చూడు అంటే మంచిగా ఊననంగా బ్రతికిన నాడు, ఉన్న సంసారంలో ఉన్ననాడు చెవుల నిండా సొమ్ములు కనబడతాయి. అదే ఎక్కడేము లేకుండా పోయిన నాడు చెవులన్నీ రికాము కనబడతాయి. కష్టం విలువ తెలిసిన కాబిడ్డ అనుకున్నది జబ్బదిన జాకెట్ లోపల ఉన్నది, వచ్చిన వాళ్ళెవరో మగవారు ఉన్నట్టు ఉన్నదని అడుక్కొని తొడుక్కున్న చీరలాయే, అడుక్కొని కట్టుకున్న చీరలాయే, అడుక్కొని తొడుక్కున్న రైకలాయే, కొంగు గనకనే మీదికెళ్ళి కప్పుకొని చెంబుతోటి నీళ్లు పట్టుకొని బయలుదేరింది కాబిడ్డ. రామ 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 రామ.
నా బిడ్డ చంద్రాల రామ రామ, ఏ చెంబుతోటి ఉత్కములే రామ రామ, చేతుల నీ వన్నె రామ రామ, చేతుల నీళ్ళు కట్టే రామ రామ, ఏడికత్త ఉన్నదమ్మా రామ రామ, గుడిసె ముందుకు వచ్చినాదే రామ రామ, గుడిసె ముందుకు వచ్చినాదే రామ రామ, తాగండి రాళ్ళారా రామ రామ, నీళ్ళు తాగిపోండి అయ్యా రామ రామ, నీళ్ళు తాగిపోండి అయ్యా రామ రామ.
రామ రామ
ఏనాడు కనుక చెంబుతోటి నీళ్ళు తీసుకొచ్చింది, పిల్లగాని చేతులు పెట్టింది అయ్యా.
గప్పుడైనా కానీ పిల్లగాడు దమ్మాల ఏనాడు నీళ్లు తాగిండు. ఆ బాలను ఏనాడు చూసిండో అప్పుడైనా కానీ ఎట్లా ఉన్నది, సినిపోయిన సీర లోపల సీతారాణి లెక్క ఉన్నది, మాసిపోయిన బట్ట లోపల మాణిక్యం లెక్క ఉన్నది. ఏనాడైనా కానీ రాజుల పిల్ల కాబట్టి రాళ్ళల్లో పోయిన రాళ్ళల్లో కల రాళ్ళకే ఉంటుంది, రత్నం కల రత్నానికే ఉంటుంది. అప్పుడైనా కానీ ఏమనుకుంటాడు, ఇంటికాడ మా కనతల్లి చెప్పింది, నీకు డెబ్బై లక్షల వరకట్నం మాట్లాడినా నీకు డెబ్బై తులాల బంగారం ఇస్తా అన్నారు అని చెప్పి మాట్లాడింది. కానీ ఏనాడైనా కానీ కట్నం తెచ్చిన ఆడిది మనకు అవమానంగా అన్నం పెట్టది, అవమానంగా అరుచుకోదు, అది కట్నం తెచ్చిన అని చెప్పి గౌరవపడితే పని అయ్యేది.
పని చేయదు, గర్వపడుతుంది
కానీ లేనుళ్ళనే చేసుకున్నట్లు ఏది ఉంటే సుఖపడతాను అనుకున్నాడు.
అని వెనుక
అప్పుడైనా కానీ ఏం చేసిండు, చెమ్మి చేతికి ఇచ్చిండు. అమ్మాయి
కనబడతలేను అమ్మాయి నేనే మళ్ళీ అమ్మాయి అంటే ఏమన్నట్టు.
కానీ నీ పేరేం పేరని
నా పేరు నీకు ఎందుకు చెప్పాలయ్యా? వచ్చినవు నీళ్ళు అడిగినవు ఇచ్చినా తాగాలి వెళ్ళిపోవాలి కానీ రామరామ శుద్ధులు రాగట్ల పెట్టలని నీకెందుకు చెప్పు?
ఎందుకో కాదు, నిన్ను చూసిన కాడికి వెళ్ళి నాకు ఈడికెళ్ళి పోబుద్ది అవుతలేదు.
ఇదేం ముచ్చటనయ్యా? ఇటేటు రమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టు తిన్నింటి వాసాలు లెక్క పెడతావా? నీళ్ళు ఇచ్చిన తాగాలి పోవాలి కానీ నిన్ను చూసిన కాంచెలు పోబుద్ధి అవుతలేదంటే నువ్వు గిత్తే నాతో మాట్లాడుకుంటున్నావు అనుకో, ఊళ్ళకెళ్ళిపోయిన నా అన్నత్తడు నీ వక్కలు తీసి తొక్కు పెడతాడు.
ఏ తొక్కు సంగతి తర్వాత కానీ నీకు అయిందా గదే పెళ్ళి?
ఏంటిది అది? కాలే నా గొట్టంగాడు అడిగిండా?
నాకు కూడా కాలే. ఆడోళ్ళు అడిగని చెప్తే గిట్లే ఉంటుంది. కానీ నీ పేరేం పేరు చెప్పరాదు.
నా పేరు నీకు ఎందుకు చెప్పాలి?
నేను ఎందుకు చెప్ప, నువ్వు ఎందుకు పేరు అన్నా నువ్వు అంటావు కానీ అధ్వాన పడి లోపల వెళ్ళిపోతా అంటే నా ప్రాణం పోతా అంటే చెంబడాన్ని నీళ్ళిచ్చి నన్ను కాపాడింది పలానా ఆమె అని చెప్పి పేరు చెప్పుకునే అందుకు మా తల్లికి.
అధ్వాన పడి పోతా అంటే ఆహా, అంటే అరిచేతులు పెడితే అరవై ఏళ్ళ దాకా ఆదుకుంచుకుంటావు, తిన్నరేవు తలుసుకుంటూ పోతావు అన్నట్టు, అంతేనా అయ్యా?
అవును అవును అంతే
మరి ఏనాడు కనుక నా పేరేదో కాదు, చంద్రాల దేవయ్యా.
అంతేనా?
అవును,
నా పేరు మాణిక్యేంద్ర మహారాజ్.
మహేంద్ర మహారాజ్, నా పేరు మహేంద్ర మహారాజ్.
మహేంద్ర మహారాజ్. ఇప్పుడు ఎవరు అడిగిండు మరి నీ పేరు?
కానీ నీకు కూడా తెలియాలి కానీ నేను
నాకేం అవసరం? నీకంటే అవసరం, ఎందుకంటే నీళ్ళు ఇచ్చిందని చెప్పుకునేందుకు నీకు అవసరం. నాకేమన్నా అవసరమా?
ఓ పిల్ల, నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమిస్తానని.
నా చెప్పులు చెబుతున్నాయి నిన్ను వాయించాలని,
నేనోట అంటే ఆమె అంటాను. ఓ బేబీ నిన్ను
నీ మీద ప్రేమ పడ్డా ఓ పోడా నేను వచ్చే సాడబోతా.
ఇవి కత్తలేదు, ఓ దానికోటి లింక్ అయితలేదు. మరి ఎట్లా ఏం చేయాలి? అప్పుడు అనుకున్నాడు, ఓ పిల్ల భీమా చెరు కట్ట మీద జాజిమ గులాలు పుల్లిప్పి కూతున్న పిల్ల,
పిల్ల జాజిమకులాలి
భీమా చెరు కట్ట మీద జాజిమ గులాలు పుల్లిప్పి కూతున్న పిల్ల జాజిమ గులాలు, నీ కుళ్ళ మీద మనసు వాడి జాజిమ గులాలి, నిన్ను చూడాలి నత్తి పిల్ల జాజిమ గులాలి,
అల్లుకున్న గొల్లవాడ జాజిమకులాలి, అల్లు కాదు ఎల్లి పోరో జాజిమకులాలి,
కొరకర మీసాలున్న కొత్త గొల్లోడినే ముట్టి గొల్లో.
ఎర్ర గొల్లోడినే
అందుకే నేను అప్పుడప్పుడు తొడగొట్ట, నేను ఫీజు కొట్టేసా.
ఫీజు కొట్టేసి ఒకడ ఒకడ తాకింది
ఓకరవై ఒకరు దాకా పానాలు వెళ్ళిపోయా. కొరకర మీసాలున్న కొత్త గొల్లోడినే ముట్టి గొల్లోడినే, కోరింది కొని తెచ్చే సత్తాలున్నోడినే తమ్ములున్నోడినే,
పోరా పోరా ఓరి పోకిరి పోడా పోకిరి పోడా, మా అన్న వస్తే నీ వక్కలన్నీ ఇద్దరిగా తొక్కు కూడా పెడతాడు.
పోరా పోరా ఓరి పోకిరి పోరా పోకిరి పోరా మా అన్న వత్తని మక్కలు అంటారా బొక్కలు కొడతారా.
పోరా పోరా ఓరి పోకిరి పోడా పోకిరి పోడా, మా అన్న వస్తే నీ మక్కలిరు కదంటాడ్రా బొక్కలిరు కదంటాడ్రా.
పోరా పోరా ఓరి పోకిరి పోరా పోకిరి పోరా మా అన్న వత్తని మక్కలు అంటారా బొక్కలు కొడతారా.
నీ వల్ల నొప్పించే దమ్ములున్నోడినే సత్తాలున్నోడినే, నికాసైన మనగాన్ని నీకే సరిజోడునే నీకే సరిజోడునే.
ఇక మీ వల్ల నొప్పించే తమ్ములు నోడినే సత్తాలున్నాడు నికసైన బలగాన్ని నీకే సరితోడినే నీకే సరితోడినే.
ఇక్కడ కొట్టాయిగా. నీ వల్ల నొప్పించే దమ్ములున్నోడినే సత్తాలున్నోడినే, నికాసైన మనగాన్ని నీకే సరిజోడునే నీకే సరిజోడును.
ఇక మీ నొప్పించే తమ్ముళ్ళు నోడినే సత్తాలున్నోడినే నికాసైన మునగాని నీకే పెరలోడినే నీకే పెరలోడినే.
మా ఒళ్ళు మంచోళ్ళు కాదు జాజి మగులాలి, మక్కిలు తిరగదండి పంపిత్తరా జాజి మగులాలి,
పోతాం రా.
మా వాళ్ళు మంచోళ్ళు కాదు జాలి మగులాలి, మక్కలు
కొంచెం మానేసి కొంచెం
నువ్వు అద్దంటే కాదే పిల్లో జాజిమగులాలి, నీ కళ్ళ కాడ నేను ఉంటా జాజిమగులాలి.
జాజి మగులాలి. వద్దంటే
వద్దంటే కాదే పిల్లో జాలి మగులాలి, నీ కాళ్ళు మొక్కుత పిల్లో జాలి మగులాలి.
కొడుకా, అందుకే నేను తొడగొట్ట ఈ కింద భూమి కొట్ట.
ఓ రమేష్ గా నా కాళ్ళు మొక్కుతావురా?
ఓ ఏ పెళ్లి చేసుకోవాలి,
వాడు ఏం చేయాలి? వాడికి ఎక్కడ తిరిగినా పిల్ల దొరుకుతుంది, అందుకని మొక్కాను.
అంతలేసి మాటలద్దు వద్దు ఈ పిల్లగా, వద్దద్దు ఈ పిల్లగా, కొంటె పనులు
నేను
చచ్చే పోతా
మాని ఇంటికెళ్ళవో ఈ పిల్లగా, ఇంటికెళ్ళవో ఈ పిల్లగా,
అంతరాజి మాటలద్దు వద్దో ఈ పిల్లగా, వద్దొద్దో ఈ పిల్లగా, కొంటవాడు మాటగానే ఎందుకు పిల్లగా, ఎందుకు పిల్లగా.
వద్దు
నేను పోను. నేను ఏంటి ఇక నేను నీ కాళ్ళ మొక్కుతా నేను
ఎల్లవయ్యా. కాదంటే నీ కాళ్ళు మొక్కుతా జాజి మగులాలి, నీ కాళ్ళ కాడ నీ ప్రాణమే జాజి మగులాలి.
అయ్యా కాదంటే నీ కాళ్ళు మొక్కులా జాలి మొక్కులాలి, నిన్నింటి నేను మొక్కుతా పిల్లో జాలి మొక్కులాలి.
మరి వరహాలరాజు గట్టుకు వెళ్ళిపోయిండు, కట్లు కొట్టుకు వచ్చిండు.
ఆ
ఊరు లోపల కట్టెలు అమ్ముకున్నాడు.
లే
ఆ
మరి కట్టెలు అమ్ముకొని
వెళ్ళిపో,
పోను,
మరి ధన ధన మాత్రం అనగా
వదిలిపెట్టు,
నిన్ను తీసుకొని పోతా.
గుడిసెకాడికి రావో.
విడిచిపెట్టు,
ఏ
మరి గుడిసెకాడికి వచ్చిన పిల్లగాడు మహేంద్ర వాళ్ళ చెల్లె కొంగటి
ఏదేమైనా నిన్ను తీసుకొని పోతా.
విడిచిపెట్టవయ్యా.
ఆడుతున్నాడు. ఏమి
అగో అట్లా పడి మా అన్నత్తాడు నీ బాక్స్ బద్దలు చేస్తాడు. ఇక బాక్స్ బద్దలు చేసి సౌండ్ ఎక్కువ పెట్టిండు అనుకో, ఊపర్లు పర్రు బర్రు అంటే ఇక
ఆ
మీ అన్నత్తాడు నువ్వు అంటున్నావు కానీ ఆ స్తంభం కాడ నలుగురిని కావలి పెట్టిన వాళ్ళు నా వాళ్ళే. వాళ్ళ మీ అన్నకు తలగదు.
అడ్డడి పోయిందంటే అవతల వాడు ఇక.
అటు ఏంటంటే మనం అవతల పడే వాళ్ళు ఆటో ఒకటి ఒకటి రెండు సుమోలు
లేచిపో
ఆ,
ఓ కారు అన్ని తయారు పెట్టిర్రు.
లేచిపో.
లేచిపోవడే మనం ఇక.
అంతే.
రంజిత్ అన్న మాట్లాడినా ఫోన్ చేసినా ఆ కారుకు తయారున్నారు మా వాళ్ళే బాకీ.
గుడిసెకాడికి వచ్చిన చెల్ల కొంగ పట్టిండు. రామ రామ గోదండ రామ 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 రామ. ఎన్ని గుండెలు నీకు ఉన్నాయి రామ రామ రామ.
ఇంటి గుండెలో నీకు ఉన్నాయి.
నీళ్ళకి వచ్చినావరా? మాటలు రావా? మరి కొడతల సబ్జెక్ట్ పోసి కొట్టుకో కొట్టుకో కొట్టుకో. చెల్లెలా మన గుడిసెకాడిగా వచ్చిన పిల్లగాన్ని ఎవరో మరి ఎడ్డిగాడి కొడుకు కాసేలే దెబ్బ కొట్టి చంపుది.
అన్నా అన్నా లేదే, నువ్వు రాకముందు నా కొంగు పట్టుకొని ఇగ్గుమొగ్గులు ఆడి నిన్ను కళ్యాణం ఆడతా, నువ్వు లేదంటే నేను ప్రాణం తీసుకుంటా.
ఎడ్డోడాడు.
అగో ఈయనగొట్టి సైగ చేస్తాడన్నాగో
చెల్లె నువ్వు ఎడ్డిదా అనిపించిందానివా? గాడు ఎడ్డోడైనా సైకిల్ ఎక్కడ వానికి మాట్లాడతానే ఆడు.
ఎవరు లేదే అన్న, అతనికి మాటలు వస్తాయి. అతను కనుక నువ్వు నాతో మాట్లాడిండు. అగో అన్నా నువ్వు వాడు చూసినప్పుడు ఇటు బండి మీద పోనమ్మని అంటాడు. అగో
అరే చెల్లె గాని బండి నడపచ్చిందంటే వాడు ఎడ్డోడు బండి ఎక్కడే?
వాడు ఎడ్డి గాడిది కొడుకు కాదే, మంచి గాడిది కొడుకే.
అగో
అగో తాళి కడతాడు నాకు.
అరే ఆ ఎడ్డోడు చెల్లె.
లేదన్నా ఏటోడని నువ్వంటాను కాదని నేనంటన్నా. ఒక్క మాట చెప్తా విను. అతని దగ్గరికి పోయి నా చెల్లె నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అనుకో ఒక్క మాట.
మరి అన్నప్పుడు చూడు వరహాల రాజు ధన ధన పిల్లల దగ్గరికి వచ్చాను. ఇలాగా నీ ఊరెక్కనో పల్లె ఎక్కనో రాజ్యం ఎక్కనో దేశం ఎక్కనో నా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తా తీసుకొని పోతావా?
ఇది నాకు
పోతా బామ్మర్ది షాయి పెళ్ళి
ఇటు ఎంతమంది కొంపలు మూస్తున్నావురా?
ఎవరు
ఎడ్డోళ్ళకి నటించి బుడ బుడని బుట్టేసి పోతావు. పిచ్చి కూడా నడు.
ఏ నేను ముంచనయ్యా.
నువ్వు అచ్చగానో బుచ్చగానో కాటిపోనో గంగెడ్డో నువ్వు నీకు నా చెల్లెని తానరా.
ఓ అయ్యా, నేను అచ్చగాన్ని నన్ను అనుకుంటాను కానీ అచ్చగాన్ని కాదు బుచ్చగాన్ని కాదు. మేము కూడా రాజ్యాన్న రాజులమే. మాది ఇక్కడికి దగ్గర మాదైనా కానీ ఉమాశైల నగరం.
ఉమాశరణగా
మా తండ్రి అయినా కానీ ఉమాశైల మహారాజు, మా తల్లి ఉమావతి, నా పేరు మహేంద్ర మహారాజ్.
వాళ్ళకి
ఏక్ నిరంజన్, ఒక్కనే కొడుకును, ఒక్కనొక్క కొడుకును.
మళ్ళీ వెనకేం లేదు.
మళ్ళీ లేదు. మళ్ళీ అంటే ఏంటిది?
మళ్ళీ కొడుకో బిడ్డ లేరు అంటారు.
ఇంటికాడ లేరు, ఈ కథలు కూడా లేరు. కానీ అయితే గట్ల కాదే, గట్ల కాదు. మాకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, పెద్ద గుట్టల పెద్దలాల మంది ఉన్నది, చిన్న గుట్టల చిన్నలాల మంది ఉన్నది, ఢిల్లీ రాక మాకు భూములు ఉన్నాయి. పర్సుడే డబ్బు, అమౌంట్ క్యాష్ ఫుల్. నువ్వు నీ చెల్లెనిచ్చి పెళ్లి చేసినట్టు అయ్యేది ఉంటే నాకు పైసా కట్నం అవసరం లేదు, నేను తీసుకొని వెళ్ళిపోతా.
పైసా కట్టడం నాకు అవసరం లేదు.
నా
ఆ పిల్లగాడి మాట తప్పుడు వరహాల రాజు అనుకున్నాడు. ఎదిరగాడి ఏ ఇంటి లోపల ఉన్నా ఏ తల్లికైనా బాధే, ఏ తండ్రికైనా బాధే, ఏ అన్నగల్లకైనా బాధే. పైసా కట్నం లేకుండా నా చెల్లెని పెళ్లి చేసుకుని పోతానంటండి. మరి ఏ రాజుగారి నుంచి పెళ్లి చేస్తే నాకు కొమ్మల కొత్తల చేతులు డబ్బు లేదు. నా చెల్లె మాత్రం అనగానేమి రాజు చేసుకుంటే నా చెల్లె రత్తల మీద కూర్చుంటుంది. అయ్యా పిల్లగాను ఇక్కడ ఉండు, నా చెల్లె ఒక మాట అడిగత్తనా అని దాని గుడి నిన్ను చెల్లా చంద్రాదేవి, ఆ పిల్లగాన్ని ఎంత కొట్టినా ఎంత తిట్టినా బావా బావా అన్నవారు అదిగుతాను.
అన్నా అవును,
పైసా కట్నం లేకుండా నీ చెల్లెలు పెళ్లి చేసుకుని పోతానంటాను. చెల్లె నీకు ఇష్టమైతే ఆ పిల్లగానికి ఇచ్చి పెళ్లి చేసి అత్తగారి పట్టణం వద్దనేనా చెల్లె?
ఎంత మాట పలికినవురా. ఇవాళ కనుక ఆ పిల్లగాడు ఎంత తిట్టినా ఎంత కొట్టినా నీ శిలని నిన్ను కళ్యాణం ఆడతా, లేకపోతే నా ప్రాణం తీసుకుంటున్నా అంటాను నన్ను.
అవునమ్మా.
అన్నా రాజుల మాట నమ్మరాదురా. రాజుల మాట నీరంగి తుంగ ఒక్కటే. నీళ్ళల్లో ఉన్నంతసేపు తుంగ పచ్చగా ఉంటది, నీళ్ళు ఇంకినా కొద్ది తుంగ అల్లిపోతుంది. రాజుల మాట బారబాట. మరి ఒడ్డు కింద ఒక మాట, ఒడ్డెక్కినాక ఒక మాట. ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప అనే రకము. అన్నా రాజుల మాట నమ్మకురా. అట్లా కాకున్నా ఇవాళ రాజుకిచ్చి పెళ్లి ఎత్తే శిలలాను రచ్చ మీద కూర్చుంటావు. దొరని వేసుకుంటే దొరసాను బతుకుతావు, లంగని వేసుకుంటే లంగోని పెళ్ళమని పేరు మోయాలి, దొంగని వేసుకుంటే దొంగోని పెళ్ళమని పేరు మోయాలి అన్నావు. అన్నా ఈ ఈడు కలవాలి, ఏమందుకోవాలి?
చెల్లె.
బుర్ర బుర్ర కలవాలి, బుర్రకు తగ్గ భోజనం చేయాలి. ఇవాళ గనక నీవి రాజుకి ఇచ్చి పెళ్లి చేస్తున్నావు అన్నావు. మన ఇంట్లో మైల పూలు పోద్దామంటే మానడు సోడు బియ్యం లేవురా, తలవాలి చేద్దామంటే తవ్వన్నర సోడు బియ్యం లేవు. అన్నా ఒక్క మాట, వాళ్ళు రాజులు, మనం బుచ్చగాళ్ళం రా. బుచ్చగాళ్ళని తడుక్కొని తిని బతుకుతున్నాం. నక్కకు నాగలోకానికి పొంతనవుతుందా? పందిరెక్కడ, పర్వతం ఎక్కడ, జాలారి ఎక్కడ, కోనిరెక్కడ, ఏనుగెక్కడ, ఎర్రజీవి ఎక్కడ? ఎర్రజీవి అసొంటోళ్ళు మనం, ఏనుగు అసొంటోళ్ళు వాళ్ళు. వాళ్లకు మనకు పొంతన కాదురా. అట్లా కాకుండా ఇవాళ నన్ను కనుక నేను ఆ పిల్లగానికి ఇచ్చి కళ్యాణం చేసి అత్తగారిని సాగదోలితే రేపు రేపటి కల్లా నెత్తి మీది కొంగేసుకుని అత్తగారింటికి పోతే శంభు శీఘ్రం పోతే చేసుకున్న భర్త పోరు ఎల్లబోయచ్చు, సల్లకుండా శీఘ్రం పోతే సముద్ర పోరు ఎల్లబోయచ్చు. కానీ అది ఒత్తుకుంటా సిల్లిపోతేనా ఒత్తుకుంటా సిల్లిపోతేనా అత్త పోరు నెగల రాదేనా నేను ఈ పెళ్లి చేసుకోను నాన్న. అంతలా ఈ చెల్లె పెళ్లి ఈడుకున్నది, పెళ్లి ఈడుకున్న చెల్లె మీద ఏదైనా బదనం పడుతుంది నీ మనసు కనిపిస్తారా అన్నో. మన దగ్గర పోటీగాళ్ళు కనుకనేమి అచ్చగాళ్ళను పుచ్చగాళ్ళను తీసుకొచ్చి నాకు పెళ్లి చేస్తే ఇక పుచ్చగాళ్ళ తీసుకొచ్చి నాన్ను నాకు పెళ్లి చేస్తే కదరా నాన్న, పుచ్చగాళ్ళ బుర్రలు కొట్టి బతుకుతారా అన్ను. మరి ఏనాడు కనుక సన్యాసం తీసుకొచ్చి నాకు పెళ్లి చేసినట్టు అయ్యేది ఉంటే నాలుగు కొంగులు ముడి కట్టుకొని నాలుగిళ్ళ బుచ్చమెత్తి నా భర్తను నిన్ను దాదుకుంటా అన్నా. నేను ఈ పెళ్లి చేసుకోను నాన్ను.
ఈ పెళ్లి చేసుకోరే నాన్న.
ఆ పిల్లగానికి ఇచ్చి నాకు కళ్యాణం చేసి ఇయ్యరాని ఇయ్యం ఇచ్చి తునికి దుడ్డ పాలుగా కురాను.
చెల్లెలు ఏడోకమ్మా, అత్తతోటే మాట వస్తుందో మామతోటే మాట బాధపడతాను. నీ అత్త మామ అత్తనే వాళ్ళు ఒప్పుకుంటే నిన్ను నుంచి పెళ్లి చేస్తా చెల్లె, నీకు ఏమేరక రమ్మని ధనాలు పిల్లగా దగ్గరికి వచ్చాను. పిల్లగా మహేంద్ర మహారాజా,
ఒప్పుకున్నా ఓ బావ
మా చెల్లెని పెళ్లి చేసుకుని బాగా భవిత పడతాను.
చేసుకున్నాడే.
ఒక మాట అయ్యా, మా చెల్లెను పెళ్లి చేసుకుంటట్టుంటే మీ భర్త వెళ్ళిపోయి మీ అవ్వని తీసుకొని మీ అయ్యని తీసుకొని ఒక ఐదు పెద్దవాళ్ళు తీసుకొని రా. వాళ్ళు నచ్చినట్టయితే మీ అవ్వ అయ్యా నచ్చినట్టయితే నా చెల్లె నుంచి పెళ్లి చేస్తానయ్యా.
ఖాతం.